కొన్ని అనివార్య కారణాల వల్ల నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని వదిలి వెళ్లానని పన్నెండవ డివిజన్ వైసీపీ ఇన్ఛార్జ్ పొట్లూరు జయవర్ధన్ అన్నారు. ఆయన మేయర్ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు. నేను కోటంరెడ్డికి బిడ్డలాంటి వాడినని, ఆయన నన్ను క్షమిస్తాడని భావిస్తున్నానని, నేను కోటంరెడ్డితో కలిసి నడిచేందుకు సిద్ధంగా ఉన్నానని, ఆయన ఆహ్వానిస్తే వెళతానని స్పష్టం చేశారు.
ఈరోజు ఈ మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నేను కానీ నా సతీమణి నెల్లూరు నగర మేయర్ స్రవంతి కానీ ఈరోజు నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాలనేటువంటి ఒక నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. అయితే ఈ నిర్ణయం తీసుకోవడానికి గల ముఖ్య కారణం, నేను విద్యార్థి నాయకుడిగా రాజకీయాలు ప్రారంభించడం జరిగింది గత పదిహేను సంవత్సరాల క్రితం. అప్పటి నుంచి కూడా ఇప్పటి నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి వెంటే నాకు రాజకీయాలు అంటే పెద్దగా తెలియని రోజుల్లోనే వారితో నేను కేవలం శ్రీధర్ రెడ్డితో ఉన్నటువంటి అనుబంధంతో వారితో ప్రయాణం చేయడం జరిగింది. అదేవిధంగా వారు నాకు రాజకీయాల్లో ఎలా ఉండాలి, అందరితో ఎలా మెలగాలి అనేటువంటి అన్ని విషయాలు కూడా నాకు నేర్పించినటువంటి వ్యక్తి శ్రీధరన్న. అప్పటి నుంచి కూడా పదిహేను సంవత్సరాలు దాదాపుగా నేను శ్రీధరన్నతోనే ప్రయాణం చేయడం జరిగింది. తరువాత శ్రీధరన్న ఎమ్మెల్యేగా గెలవడం, ప్రతిపక్షంలో ఉన్న శ్రీధరన్నతోనే ఉండడం జరిగింది. తరువాత అధికార పార్టీ ఎమ్మెల్యేగా శ్రీధరన్న గెలిచిన తర్వాత శ్రీధరన్నకి ఒక అవకాశం రావడం జరిగింది. నెల్లూరు నగర మేయర్ ఎస్టీకి కేటాయించడం జరిగింది. ఆ సందర్భంలో ఎస్టీకి కేటాయించిన సందర్భంలో చాలామంది మా ఎస్టీ నాయకులు చాలామంది కూడా డబ్బు సంచులతో శ్రీధరన్న కార్యాలయం చుట్టూ తిరగడం జరిగింది. దానికి ప్రత్యక్ష సాక్షిని కూడా నేనే. ఇది నాకు శ్రీధరన్న కానీ వారి సోదరుడు గిరిధర్ రెడ్డి గారు కానీ చెప్పలేదు, నాకు తెలిసిన విషయం ఇది. అంతేకాదు, చాలామంది జిల్లా స్థాయి అధికారులు అయితేనేమి, చాలామంది రిటైర్డ్ అధికారులు అయితేనేమి అనేక సిఫారసులు ఆ రోజు శ్రీధరన్నకు కానీ గిరిధరన్నకు కానీ చేసి మాకు అవకాశం కల్పించండి అని చెప్పి వారి చుట్టూ ప్రదక్షిణలు చేసినటువంటి సందర్భం. అయితే ఏ సందర్భంలో కూడా శ్రీధరన్న కానీ వారి సోదరుడు గిరిధర్ రెడ్డి గారు కానీ ఎక్కడా కూడా వారికి కనీసం ఆలోచనకు కూడా ఆ విషయాన్ని తీసుకోనటువంటి పరిస్థితి. వారందరికీ వారు చెప్పిన సమాధానం ఒకటే, మమ్మల్ని నమ్ముకొని ఉన్నటువంటి వ్యక్తికి మాత్రమే అవకాశం ఉంటుంది, మమ్మల్ని నమ్ముకొని ఇన్ని రోజులు మాతో ప్రయాణం చేసినటువంటి వ్యక్తులకు మాత్రమే అవకాశం ఉంటుంది అని చెప్పి వారందరికీ కూడా చెప్పడం జరిగింది. ఆ ఏ విధంగా అయితే చెప్పారో ఆ రోజు నాకు కూడా తెలీదు. వారి ఆలోచనలో నేను ఉన్నాను అనేటువంటి విషయం నాకు కూడా తెలీదు. నేను కూడా వారిని అడగలేదు. అయితే ఒక మంచి స్థానం నాకు ఉంటుంది ఏదో ఒక సందర్భంలో అని మాత్రమే భావించా. అప్పటికే చాలామంది శ్రీధరన్న నమ్ముకున్నటువంటి కార్యకర్తలకు అవకాశాలు కల్పించడం కూడా జరిగింది. ఆ రోజు వచ్చినటువంటి ఎస్టీ అవకాశాన్ని నాకు కల్పిస్తారని నేను కూడా భావించలే. అయితే శ్రీధరన్న ఒకరోజు నన్ను పిలిచి ఈ అవకాశం ఉంది, నువ్వు చెయ్యాలి అని చెప్పి నన్ను కోరడం, ఆ రోజు నా నమ్మకం ఏదైతే ఉందో, ఏదో ఒకరోజు శ్రీధరన్న నాకు ఒక మంచి స్థానం కల్పిస్తారనే నమ్మకం ఏదైతే ఉందో అది నిజం అయింది. పన్నెండవ డివిజన్ నుంచి కార్పొరేటర్గా పన్నెండవ డివిజన్ మహిళ కావడంతో నాకు అవకాశం లేక నా సతీమణి అయినటువంటి శ్రవంతి గారికి ఆ అవకాశాన్ని శ్రీధరన్న కల్పించారు. అప్పుడు పన్నెండవ డివిజన్లో కూడా చాలామంది నాయకులు బయట నుంచి తీసుకొచ్చి ఇక్కడ కార్పొరేటర్గా పెట్టడం అని శ్రీధరన్న మీద ఒత్తిడి చేయడం కూడా జరిగింది. అంటే అప్పటికే ఆ డివిజన్ నుంచి చాలామంది నాయకులు శ్రీధరన్న నమ్ముకొని నాకంటే ముందు నుంచి కూడా ఉన్నటువంటి పరిస్థితి. కాకపోతే అది ఎస్టీ కావడం, వారందరినీ కూడా శ్రీధరన్న వారు ప్రతిపాదించిన పేరు కాకుండా వారందరినీ కూడా మెప్పించి దానికోసం చాలా స్ట్రగుల్ పడిన సందర్భం నాకు తెలుసు. చివరికి నాకు ఆ అవకాశం వచ్చే విధంగా వాళ్ళందరినీ కూడా మెప్పించి నాకు ఆ అవకాశం కల్పించడం జరిగింది. ఇదంతా కూడా మీ అందరికీ కూడా, ప్రజలకందరికీ కూడా తెలుసు. అయితే జరగడం, నేను ఆ అక్కడ నా సతీమణి పోటీ చేయడం, పోటీ చేసిన నామినేషన్ వేసిన మూడు రోజులకే ఆ స్థానాన్ని ఏకగ్రీవం చేయాలని నిశ్చయించుకొని ఆలోచన చేసి దానికి అన్ని విధాలుగా అందరినీ కూడా మెప్పించి ఏకగ్రీవం చేయడం జరిగింది. దానిలో శ్రీధరన్న సోదరులు గిద్దరెడ్డి గారు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపించి ఆ మూడు రోజుల పాటు నిద్రాహారాలు మాని కేవలం మిగతా అన్ని డివిజన్లు కూడా పక్కన పెట్టి కేవలం మా మీద ఉన్నటువంటి అభిమానం, రెండవది ఆ స్థానాన్ని ఏకగ్రీవం చేయాలనేటువంటి ఒక ఆలోచనతో మాకు వాస్తవంగా అయితే ఎన్నికలంటే ఎన్నో కష్టాలు ఉంటాయి, అవన్నీ కూడా మనకందరికీ తెలిసిందే. అవన్నీ భరించే పరిస్థితి కూడా మాకు లేదు, అంత శక్తి సామర్థ్యాలు కూడా మాకు లేవు. అయినా శ్రీధరన్న మీద గిరన్న మీద నమ్మకంతో ఆ రోజు అక్కడ నిలబడడం జరిగింది. అదేవిధంగా వారి శక్తి సామర్థ్యాలన్నీ ఉపయోగించి వారందరినీ కూడా మెప్పించి మమ్మల్ని ఏకగ్రీవంగా చేయడం జరిగింది. తర్వాత మేము ఎప్పుడు కూడా శ్రీధరన్నతోనే, ఏ రోజు కూడా పార్టీ అనే మాట మాకు లేదు, శ్రీధరన్న వెంటే ఉంటాం అనేదే ఎప్పుడు కూడా ఉన్నింది. అది అందరికి కూడా తెలిసినటువంటి విషయమే.
శ్రీధరన్నతో నడుస్తున్నాం. తరువాత జరిగినటువంటి రాజకీయ పరిణామాలు క్రమంలో శ్రీధరన్న అప్పటి అధికార పార్టీ శ్రీధరన్న మీద పెట్టుకున్నటువంటి కక్ష పూరితమైనటువంటి నిర్ణయాలతో శ్రీధరన్న పార్టీకి దూరంగా వెళ్ళడం జరిగింది. దూరంగా వెళ్ళి జరిగినప్పుడు మమ్మల్ని కూడా మీరు శ్రీధరన్నతో ఉండడానికి లేదని అధికార పార్టీ మీరు వచ్చేయాలని చెప్పి మమ్మల్ని ఒత్తిడి చేయడం జరిగింది. ఆ సందర్భంలో మేము ఒకటే చెప్పాం, నేను కానీ నా సతీమణి నగర మేయర్ అయినటువంటి శ్రవంతి కానీ, మాకు ఈ అవకాశం కల్పించింది కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. ఎంతోమంది డబ్బు సంచులతో తిరిగినా, సిఫారసులు చేసినా ఏ ఒక్కటి కూడా పట్టించుకోకుండా, కనీసం ఆలోచన కూడా చేయకుండా వారి గురించి మాకు అవకాశం కల్పించారు. మేము శ్రీధరన్నతోనే నడుస్తామని చెప్పి గంటాపదంగా ఆ రోజు ఎటువంటి ఆలోచన లేకుండా మేము చెప్పినటువంటి విషయం అందరికీ, నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా తెలిసిందే. అయితే ఆ రోజు మేము చెప్పిన తర్వాత మాకు కోట్ల రూపాయలు డబ్బులు ఇస్తాం, ప్లాట్లు ఇస్తాం అని చెప్పి అధికార పార్టీ ఏ విధంగా ప్రలోభ పెట్టిందో అందరికీ తెలిసినటువంటి విషయం. అయినప్పటికీ కూడా ఎటువంటి ప్రలోభాలకు కానీ లొంగకుండా మేము శ్రీధరన్న వెంటే నిలబడడం జరిగింది. వీళ్ళని ఏ విధంగా ఇబ్బంది పెట్టాలో ఇదే ఛాంబర్లో వచ్చి కూర్చొని మీరు పది రోజుల్లో, పది అంటే పది రోజుల్లో మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరకపోతే, శ్రీధర్ రెడ్డి గారిని వదిలి మీరు రాకపోతే మీ పదవి పది రోజుల్లో పోతుంది, మీరు అనేక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది, ఆ చర్యలు చాలా దుర్మార్గంగా ఉంటాయి, ఈ ప్రభుత్వం గురించి మీకు తెలుసు కదా అని ఇదే ఛాంబర్లో మాకు చెప్పడం జరిగింది. అప్పుడు మేము ఒకటే చెప్పాం, ఎటువంటి పరిస్థితులనైనా ఎదుర్కోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాకు ఈ అవకాశం, ఈ స్థానం కల్పించింది మా ఆరాధ్య నాయకుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు. వారి వెంటే మేము నడుస్తాం. వారితో మాకు కేవలం రాజకీయ అనుబంధం మాత్రమే కాదు, పదిహేను సంవత్సరాలుగా నాకు వారితో కానీ వారి కుటుంబంతో కానీ ఉన్నటువంటి, వారు మమ్మల్ని చూసుకున్నటువంటి పరిస్థితితో ఆ రోజు మీరేం చేసినా, మీరు మా పదవి తీసేసినా తీసేయండి అని చెప్పడం జరిగింది. ఒకానొక సందర్భంలో మీరు మా పదవి తీసేయాల్సి వస్తే మీకు అది ఏదైనా టైం తీసుకొని ఇబ్బందికర పరిస్థితి ఉంటే శ్రీధరన్న చేత మాకు ఒక్క మాట చెప్పించండి, మేయర్ పదవికి శ్రీధరన్న మీరు రాజీనామా చేయండి అని చెప్పిన మరుక్షణం మీకు రాజీనామా చేస్తానని వారికి, మమ్మల్ని బెదిరించినటువంటి వారికి చెప్పడం కూడా జరిగింది. తరువాత అలాంటి సందర్భాలు ఎన్నో జరిగాయి, ఒకటి కాదు రెండు కాదు. కౌన్సిల్ సమావేశంలో మేయర్ గారిని అవమానించాలి, కేవలం ఉద్దేశపూర్వకంగా ఎన్ని జరిగాయో దానికి మా పత్రికా విలేకరులు, ప్రజలే ప్రత్యక్ష సాక్షులు. అయినప్పటికీ కూడా మేము ఎక్కడా కూడా వెనుకడుగేలా, అది ఇంకా ప్రతిరోజు కూడా మితిమీరినటువంటి పరిస్థితి. తరువాత జరిగిన పరిణామాలు చాలామందికి తెలియదు. ఎన్నో ఒత్తిళ్ళు, ప్రతిరోజు కూడా ఒత్తిళ్ళు, ఫోన్లు. అటువంటి పరిస్థితుల్లో దాదాపు ఏడు ఎనిమిది నెలలు కూడా శ్రీధరన్నతోనే మేము ప్రయాణం చేయడం జరిగింది. అన్ని కష్టాలు కూడా భరించాం. ఆ సందర్భంలో శ్రీధరన్న కానీ వారి కుటుంబ సభ్యులు కూడా మమ్మల్ని ప్రతిరోజు కంటికి రెప్పలాగా కాపాడుకున్నటువంటి పరిస్థితి. కానీ ఆ పరిస్థితి పూర్తిగా చేయి దాటిపోయిన పరిస్థితి. మా శక్తికి మించి భరించలేని విధంగా అధికార పార్టీ ఆ రోజు మా మీద ఒత్తిళ్లు తీసుకొని రావడం జరిగింది. అటువంటి సందర్భంలో ఇంకా తప్పక శ్రీధరన్నను వదిలి వెళ్ళాల్సినటువంటి ఒక దురదృష్టకరమైనటువంటి పరిస్థితి ఏర్పడింది. అయితే ఇంకా తప్పలేదు అని మేము మారేటువంటి క్రమంలో అప్పటి రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్నటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని వారు అప్పటికే అనేక సందర్భాల్లో మాకు ఫోన్ చేసి, అనేక సందర్భాల్లో అధికార పార్టీ నాయకులు ఫోన్ చేసి మమ్మల్ని ఒత్తిడి చేసినటువంటి సందర్భాలు. సరే, ఎట్టకేలకు భరించలేనటువంటి పరిస్థితుల్లో ఆ పార్టీలో చేరాలని నిర్ణయించుకున్నాం. శ్రీధరన్నను వదిలి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ద్వారా అక్కడ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, మేము అప్పుడు ఆలోచన చేసింది కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఒక పెద్ద మనిషి అనే పేరుంది, మమ్మల్ని శ్రీధరన్న ఏ విధంగా ఆదరించాడో అదేవిధంగా ఆదరిస్తాడు అనేటువంటి ఆలోచన కూడా చేశాం, వెళ్ళడం జరిగింది. అయితే మేము అక్కడికి వెళ్ళినటువంటి అతి కొద్ది రోజులకే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారుకి ఉన్నటువంటి పెద్ద మనిషి అనే పేరు కొంచెం శ్రీధరన్న కోసం నిలబడ్డం కానీ, అవసరమైతే మేయర్ పదవిని వదులుకోవడానికి సిద్ధపడడం కానీ సంతోషంగానే భావించాం.
గర్వంగానే భావించాం. మాకు అవకాశం వచ్చిన కల్ అవకాశం కల్పించినటువంటి వ్యక్తి కోసం నిలబడడం మేము సంతోషంగా గర్వంగానే భావించాం. తరువాత జరిగినటువంటి రాజకీయ పరిస్థితులు అందరికీ కూడా తెలుసు. ఈ సందర్భంగా మేము తర్వాత వచ్చిన తర్వాత ఈరోజు కూడా శ్రీధరన్నతో ఎప్పుడూ కూడా మాట్లాడలేదు. ఈరోజు ఈ సమావేశం విషయం కూడా వారికి మేము చెప్పలేదు. జరిగినటువంటి తప్పుని సరిదిద్దుకునే అవకాశం ఉంది అని మేము ఈరోజు భావించి ఈరోజు ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మీడియా సాక్షిగా, ప్రజల సాక్షిగా నేను శ్రీధరన్నని కోరుకునేది ఒకటే, శ్రీధరన్నను కానీ శ్రీధరన్న కుటుంబ సభ్యులను కానీ కోరుకునేది ఒకటే. ఎటువంటి పరిస్థితుల్లో మేము ఆ తప్పిదం చేయాల్సి వచ్చిందో మీకు తెలుసు. అధికార పార్టీ ఎటువంటి ఇబ్బందులకు గురి చేసిందో శ్రీధరన్నకు కానీ వారి కుటుంబ సభ్యులకు కానీ తెలుసు. మేము మారిన తర్వాత కూడా శ్రీధరన్న ఎక్కడా కూడా మా గురించి కానీ నా సతీమణి శ్రవంతి గురించి కానీ వారి పరిస్థితుల్ని అర్థం చేసుకున్నానని చెప్పారే తప్ప, ఎక్కడా కూడా బాధపడ్డారు తప్ప ఎక్కడా కూడా మమ్మల్ని పల్లెత్తు మాట అన్నటువంటి వారు కానీ వారి కుటుంబ సభ్యులు కానీ అన్నటువంటి సందర్భం ఎక్కడా కూడా లేదు. మేము ఉన్న అధికార పార్టీలో ఉన్నటువంటి ఆ నాలుగు నెలలు చివరికి అధికార పార్టీ మీరు ప్రెస్ మీట్ పెట్టలేకపోతున్నారు, పెట్టడం లేదు, పెట్టమంటే కనీసం వేరే వాళ్ళు పెట్టినటువంటి ప్రెస్ మీట్లన్నా కనీసం మీ ఫేస్బుక్లో పోస్ట్ చేయండి, మీ వాట్సాప్లో పెట్టండి అని అనేక సందర్భాల్లో ఒత్తిడి చేయడం జరిగింది. వారికి మేము ఒకటే చెప్పాం, ఆ పని మాత్రం మీరు ఏం చేసినా మేము చేసే పరిస్థితి లేదు అని చెప్పడం జరిగింది. అయితే ఈ సందర్భంగా శ్రీధరన్న కానీ వారి కుటుంబ సభ్యులు కానీ నేను, నా సతీమణి స్రవంతి ఒకటే విన్నవిస్తూ ఉన్నాం. జరిగినటువంటి పరిస్థితులు మీకు తెలుసు. శ్రీధరన్నతో వారి కుటుంబ సభ్యులతో మాకు ఉన్నటువంటి అనుబంధంతో మేము చేసినటువంటి తప్పును మన్నించి మళ్ళీ అంటే ఈ మాట అడిగే అర్హత ఉందా లేదా అనేది నేను కూడా ఆలోచించాల్సినటువంటి పరిస్థితి. మన్నించి మమ్మల్ని అంతకుముందు మేము వారి బిడ్డల్లాగే మెలిగేవాళ్ళం, అది అందరికీ తెలిసినటువంటి విషయం. కానీ ఈరోజు ఆ అర్హత ఉందని నేను భావించడం లేదు. ఒక తండ్రి బిడ్డ తప్పు చేస్తే క్షమించి, తప్పును చెప్పి క్షమించి దగ్గరికి తీసుకుంటారో, అదేవిధంగా శ్రీధరన్న కానీ, వారి కుటుంబ సభ్యులు కానీ, గిరన్న కానీ చేస్తారని, చేసే అవకాశం కల్పిస్తారని మేము ఆశిస్తున్నాము. మీడియా పరంగా, మీడియా ద్వారా నేను చేసినటువంటి తప్పుకి నెల్లూరు నగర ప్రజలందరికీ కూడా మన్నించమని కోరుకుంటూ శ్రీధరన్నతో ప్రయాణం చేసే అవకాశం కల్పిస్తారని భావిస్తూ ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాలని ఒక నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. ఈ విషయాన్ని మీడియా ద్వారా శ్రీధరన్నకి, వారి కుటుంబ సభ్యులకి తెలియజేస్తుంది. అంటే మేము అధికారం కోసం తెలుగుదేశం పార్టీలో చేరాలని ఈరోజు కోరుకోవట్లేదు. మేము జరిగినటువంటి తప్పు ఏదైతే ఉందో శ్రీధరన్నని వదిలి మేము ఆ రోజు మేము అది కూడా చెప్పడం జరిగింది. శక్తి ఉన్నంత వరకు, మాకు శక్తి ఉన్నంత వరకు భరించాం, అన్ని విషయాల్ని కూడా, అన్ని అవమానాలని భరించాం, అన్ని ఒత్తిడిని భరించాం. ఒకటైతే అర్థం చేసుకోమని అడుగుతున్నా, నా ఆర్థిక స్థాయి, నా శక్తి సామర్థ్యాలు ఏందని కూడా ఇక్కడ నాకు ఉన్నటువంటి పత్రికా విలేకరులు చాలామంది నాకు సోదరులతో సమానం, వారితో నేను అదే విధంగా మెలుగున్నా. వారందరికీ కూడా నా శక్తి సామర్థ్యాలు కానీ, నా ఆర్థిక పరిస్థితి కానీ అందరికి కూడా తెలుసు. ఆ రోజు కోట్ల రూపాయలు నాకు అధికార పార్టీ ఇస్తానని చెప్పిందా లేదా అనేటువంటి విషయం మీకు కూడా తెలుసు. నేను కోట్ల రూపాయలని వదుకు వదులుకునేటువంటి అంత కోటీశ్వరుని కాదు, కేవలం ఒక పేద కుటుంబానికి చెందినటువంటి వ్యక్తిని. కేవలం నాకున్నటువంటి ఆస్తి ఆ రోజు సుదీర్ఘకాలం దాదాపు పదమూడు పద్నాలుగు సంవత్సరాలు శ్రీధరన్నతో ప్రయాణం చేశాననేటువంటి ఆస్తి తప్ప నాకు కోట్ల రూపాయలు వదులుకునేటువంటి అంత స్తోమత అయితే నాకు లేదు. ఆ విషయం మీకు అందరికి కూడా తెలుసు. కోట్ల రూపాయలు మాత్రమే కాదు, ఫ్లాట్లు, కార్లు ఏది కావాలంటే నువ్వు చెప్పు, క్షణాల్లో నీకు నీ ముందుంటాయి అని చెప్పినటువంటి సందర్భం నేను చెప్పడం కాదు, ఆ రోజు జరిగినటువంటి పరిణామాలు ప్రతి ఒక్కరికి కూడా నెల్లూరు నగర ప్రజల దగ్గర నుంచి, సామాన్యుల దగ్గర నుంచి, పత్రికా విలేకరుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. కానీ దాదాపు ఏడు ఎనిమిది నెలల పాటు నేను ఎక్కడా కూడా తప్పుడు అడుగు వేసింది లేదు. నా శక్తి ఉన్నంత వరకు భరించా. నా శక్తికి మించి జరిగినటువంటి సందర్భంలో మాత్రమే నేను మేం నా సతీమణి ఆ పార్టీలోకి వెళ్ళినప్పుడు కూడా ఎక్కడా కూడా వారిని మాకు ఇది చేయమని అడిగిన సందర్భం లేదు. ఆ విషయం మీకు నేను చెప్పాల్సిన అవసరం లేదని నేను భావిస్తున్నా. ఖచ్చితంగా మేము తప్పు చేశామనేటువంటి విషయాన్ని మీకు చెప్పడం జరిగింది. ఆ తప్పుని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నంలో భాగమే ఇవాళ ఈ ఈ విలేకరుల సమావేశం. మేము ఇంతవరకు శ్రీధరన్నతో కూడా మాట్లాడలేదు, వారి కుటుంబ సభ్యులతో కూడా మాట్లాడలేదు. ఆ అవకాశం కల్పించమని కోరుకుంటున్నాం తప్ప మమ్మల్ని వారు అంతకు ముందు ఒక కుటుంబంలో సభ్యుడిగా ఏ విధంగా పదిహేను సంవత్సరాలు చూసుకున్నారో అది ఆ అవకాశం కల్పించమని మాత్రమే మేము అడుగుతున్నాం. అధికారం కావాలని చెప్పి మేము అడగటం లేదు.